హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకైతే ఈరోజు ఒక సామెత అయితే గుర్తొస్తుందనమాట. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని ఒక సామెత ఉంది. మీలో ఎంతమందికి తెలుసో ఈ సామెత నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే ఒక లైక్ అయితే కొట్టండి. ఎంత త్వరగా పని చేసుకుందామన్నా ఏదో ఒక పని ఎక్స్ట్రా పని వల్ల లేటే అయిపోతుంది ప్రతిరోజు. నాకేమో తొమ్మిదింటికంతా పని అయ్యక అవ్వకపోతే టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే తొమ్మిదింటికంతా వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ లోపల కనుక నా పని అవ్వలేదంటే మా మా వాడు నా పని అయితే అయిపిచ్చేస్తాడనమాట. అందువల్లే నాకు టైం చూసుకున్న ప్రతిసారి టెన్షన్ వస్తూ ఉంటుంది, తొమ్మిది ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. హడావిడిగా పరిగెత్తుకుంటూ అన్నీ చేయకపోతే మా వాడు నా దుంప దించేస్తాడు తర్వాత. ఏ ఒక్క పని స్కిప్ చేద్దామన్నా కుదరనే కుదరదు. అన్నీ చేయాల్సినవే, అన్నీ రోజు వాడేవే కాబట్టి దేన్ని వదిలేయమన్నమాట. అన్నీ చేయాల్సిందే ఖచ్చితంగా అయితే. నా బ్రెయిన్ ఎలాంటిదంటే, పోనీలే ఒకరోజుకి ఈ పని వదిలేసి వేరేది ఏదన్నా చేసుకుందాము, ఇదొక్కటి ఈరోజు స్కిప్ చేసుకుందామన్నా నా బ్రెయిన్ అయితే వినదు. అది వదిలేసి కూర్చుందామన్నా ఇక మనసంతా దాని మీదకే లాగుతుంది. చివరికైతే ఆ పని చేసే తీరుతాను నేను, నాకైతే మనసు ఊరుకోదు. కొంతమందిని చూసినప్పుడు వీళ్ళు ఎలాగా ఇంత ప్రశాంతంగా పని చేసుకుంటున్నారు, పరిగెత్తుకుంటా పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగటం మేలనే సామెత గుర్తుకొస్తుంటుంది అనమాట నాకు వేరే వాళ్ళని చూసినప్పుడు. అలా ఎన్ ఎంత ఉందామన్నా మనసు ఒప్పుకోదు అనమాట. పని చేసుకోలేనప్పుడు కనీసం పని వాళ్ళని పెట్టుకొనైనా చేపించుకుందామా అంటే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే అందరికీ తెలిసిందే, ఈ దేనికి పని వాళ్ళని పెట్టుకుందామన్నా ప్రతిదీ ఆలోచన లెక్కలు అనేవి అందరికీ ఉంటాయి. పని వాళ్ళని పెట్టుకోవాలంటే ఒక టాలెంట్ కూడా ఉండాలన్నమాట. వాళ్ళు చే వాళ్ళ చేత పని చేపించుకునే టాలెంట్ కూడా మన దగ్గర అనేది ఉండాలి. లేకపోతే ఆ పని వాళ్ళు పనే చేయరనమాట. ఇంతకుముందు మా బాబు కడుపులో ఉన్నప్పుడు చేసుకోలేక ఒక పనామెను పెట్టుకుంటే నేను ఏమీ చెప్పలేక ఆమె ఏది సరిగా చేసేది కాదు. కొన్ని రోజులకైతే ఆమెను మానిపించేసి నేనే చేసుకున్నాను నిదానంగా ఎలాగో కలా. అందువల్ల పని వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా బాగా అయిందనమాట. ఎంతైనా మన చేసు మనం చేసుకున్న సాటిస్ఫాక్షను పని పని వాళ్ళు చేస్తే మనకు ఆ సాటిస్ఫాక్షనే ఉండదు కదా. మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే అసలు ఆ తృప్తే వేరుంటుంది. మన పనులు మనం చేసుకోవటం వల్ల కొంచెం బద్ధకం కూడా తగ్గుతుంది కదా అని అనిపిస్తుంది నాకు. పని వాళ్ళని పెట్టుకుంటే బద్ధకం కాస్త ఎక్కువ అవుతుంది, ఫోన్ చూడడం కూడా ఎక్కువే అయిపోతుంది. ఈ ఇల్లు క్లీన్ చేయాలంటే నాకు మాత్రం నీరసం అయితే వస్తుంది. పైనుంచి కింద వరకు రోజు మెట్లన్నీ ఊడ్చాలన్నమాట. కింద నుంచి మట్టంతా మెట్ల మీదకైతే వచ్చేస్తుంది. ఇది అంతా పని వాళ్ళతో క్లీన్ చేయించాలంటే ఆస్తులే అడుగుతారు. ఓన్లీ ఇంట్లో క్లీన్ చేసినందుకే చాలా అడుగుతారనమాట మా ఇంటి దగ్గర అయితే. ఇక తప్పదన్నట్టు ఇక నేనే ఫిక్స్ అయిపోయి అన్నీ క్లీనింగ్ అంతా చేసుకుంటాను ప్రతిరోజు అయితే.
ఏది ఎలా పోయినా ఇంటి ముందు ముగ్గు మాత్రం ఖచ్చితంగా నేనే పెట్టుకుంటాను. నాకు ఆ ఇంటి ముందు ముగ్గు ఎంత చిన్నది వేసుకున్నా నాకు ఆనందమే వేరు. నాకే సొంత చేతులతో నేనే వేసానంటే నాకు అసలు ఆ తృప్తే వేరుంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ పని మాత్రం నేను ఎవరికి చెప్పనే చెప్పను. నాకు ఏదో స్ట్రెస్ అంతా తీసేసినట్టు ఉంటుంది ముగ్గేసేటప్పుడు ప్రతిసారి. అందరూ ముగ్గేసి వెళ్ళిన తర్వాత నేనైతే నిదానంగా లేటుగా మా పాపకంతా రెడీ చేసి ఇంట్లో పని అంతా చేసుకొని వచ్చి మరీ ముగ్గేసుకుంటాను. అప్పుడు ప్రశాంతంగా నిదానంగా వేసుకోవచ్చు అని చెప్పేసి కాస్త నిదానంగా లేటుగానే వస్తాను. పరిగెత్తుకుంటా వచ్చి హడావిడిగా చేసిపోయానంటే ఏది మాడిపోతుందో ఏది మాడపెడతానో కిచెన్లో నాకే తెలియదు అనమాట. అందుకని నిదానంగా పాప వెళ్ళేటప్పుడు అయితే వచ్చి ముగ్గు అయితే పెట్టుకుంటాను నేను. నాకు గనక పేడ గనక దొరికిందంటే నేను ఎక్కడైనా పేడ కొట్టేసి ముగ్గు పెడతానన్నమాట. పచ్చగా ఉండే దాని మీద ముగ్గేస్తే ఇంకా ఇంటి ముందు ఎంత కలగా ఉంటుందో కదా, నాకైతే చాలా ఇష్టము. ఎక్కడైతే సిటీలో మనకు ఆ ఆప్షన్ ఉండదు కాబట్టి ఇక తప్పదు, ఖచ్చితంగా నీళ్ళు కొట్టే వేయాలి ముగ్గు. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందు ఎప్పుడో పేడ కల్లాపి అని ఒక ప్యాకెట్ ఉంటే అది తీసుకొచ్చి ఇంటి ముందు చల్లి ఇంటి ముందు ముగ్గు పెట్టాను. చూడడానికైతే బాగుంది కానీ మొత్తం టైల్స్ అంతా పాడైపోయినాయి అనమాట. సారీ, మార్బల్స్ అంతా పాడైపోయినాయి. పచ్చగా ఫోర్ డేస్ ఉండేదన్నమాట కలర్ అంతా. అది నాకు నచ్చలేదు. ఇక నేను అందుకని మామూలుగానే ఎప్పుడు వాటర్ లాగా కొట్టేసి ఇలాగే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజైతే నా పని నేను చేసుకుంటూ ఏదో మాట్లాడేశాను నాకు అనిపించింది అయితే. మీకు ఎలాగ అనిపించిందో ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత పైన కూడా ముగ్గు అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న ముగ్గులైనా ఒక్కటైనా ఇంటి ముందు పెట్టుకోవడం మనకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి అదైతే మానలేము. పైకి వెళ్ళాక ఇప్పుడు అదొక చిన్న పని ఒకటి బ్యాలెన్స్ ఉంటుంది. అంతే, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. Thank you.